మొన్నటికి మొన్న వరదలు వస్తే ఈ ప్రభుత్వం ఒక్కరికి కూడా సహాయం చేయలేదు. ఏంటండి ఇది?
రేయ్, నీకొక్కడికే రాలేదేమోరా, అందరికీ అందిందిరా సాయం. నీ ప్యాలెస్ కూడా అక్కడుండి మునిగితే నీకు కూడా ఇచ్చేవాళ్ళు. దరిద్రుడా.
నా మతం ఏంటంటున్నారు? నా మతం మానవత్వం.
నా మతం మానవత్వం.
నీ మతం మానవత్వం, నీ గతం బాబాయిని చంపిన క్రూరత్వం, నీ ప్రస్తుతం ఫేక్ ప్రచారం. ఎవడు చెప్తావురా నీ సోదే?
నేను నాలుగు గోడల మధ్యలో బైబిల్ చదువుతాను, నలుగురు మధ్యలోకి వస్తే నేను హిందువుని.
చూసావురా, నీ నోటితో నువ్వే ఒప్పుకున్నావు, లోపల ఒకటి బయట ఒకటి అని. పేగ్గాడివే నువ్వు. బయట ఇలా చేతులు పిసుకుతుంటావు, లోపలైనా పీకలు పిసుకుతుంటావు. బయట అమాయకుడివి, లోపల అర్జున్ రెడ్డివి. అందరూ తెలుసులేరా నీ గురించి.
ఏంటన్నా ఇది? మీ ఇంటి ముందు ఫెన్సింగ్ కట్టేయడానికి 12,86,00,000. ఈ ఖర్చుతో 300 మంది పేద ప్రజలకు ఇల్లు కట్టియొచ్చు అన్న.
మనం కట్టించాం కదరా.
కట్టియవు కానీ ఆ డబ్బులు కొట్టేస్తావా?
అప్పుడు నేను సీఎంని. సీఎం అంటే రాజు. రాజు ఎక్కడ ఉంటాడు రా? ప్యాలెస్ లో ఉంటాడు.
రాజు ఎక్కడ ఉంటాడా? బాబుగాని చూడన్నా, ప్రజల్లో ఉంటాడు. రాక్షసుడు ప్యాలెస్ లో ఉంటాడు.
అంత పెద్ద ఫెన్సింగ్ ఉండాలి. మరి నన్ను ఎవరైనా ఏదైనా చేస్తే?
అంత ఎత్తు ఫెన్సింగ్ అంటే చాలా మంది శత్రువులు ఉండొచ్చు. అయినా అవన్నీ మొత్తం ఇనుప రాడ్లు అంట కదా అన్న, నువ్వే పెద్ద రాడు కదా.
అనరా, సొమ్ము ఒకరిది సోకు ఒకరిదను.
అది పాతదన్న, కొత్తది ఉంది నా దగ్గర.
ఏంట్రా అది?
సొమ్ము సామాన్యులది, సోకు సైకోది. ఎలా అన్న, ప్రజల సొమ్ము దోసుకొని ప్యాలెస్లు కట్టించడం, ఇంటి ముంగట ఫెన్సింగ్ కట్టించడం అంటే నీకు పిచ్చి కదా. ఓ పని చేయన్న, మీ ఇంటి ముందు వైఎస్ అని తీసేసి ప్యాలెస్ అని పెట్టుకో, పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
No, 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 no.
ఈ కూటమి పాలనలో పసిబిడ్డలు సైతం జంకుతున్నారు.
వాళ్ళని తిట్టడం ఎందుకు, నేను తిట్టించుకోవడం ఎందుకన్నా?
నీ టార్గెట్ రీచ్ అవడం కోసం.
టార్గెట్ ఏంటన్నా?
2029లో నువ్వు మినిస్టర్ అవ్వా?
అంటే అవ్వాలని ఉంది అన్నా, కానీ ఇప్పుడు ఇంట్లో హోమ్ మినిస్టర్ గా పనులు చేసుకుంటున్నానన్నా.
రేపు మన ప్రభుత్వం వస్తే నువ్వే కదా హోమ్ మినిస్టర్.
అన్నా స్క్రిప్ట్ ఇవ్వండి, రోజుకి ఎన్ని షిఫ్ట్లు చెప్పినా ప్రెస్ మీట్ లో మాట్లాడాలో చెప్పండి. నేను రెడీ, మీరు రెడీనా?
ఇది కావాల్సింది. పేమెంట్లు కూడా ఎవరు పనిచేయట్లేదు, పదవుల కోసం బాగా పనిచేస్తున్నారు. ట్రిక్ కనుక్కున్నా, రేపటి నుంచి బ్లూ శారీ కట్టుకొని ప్రెస్ మీట్ లో కూర్చోవాలి.
శారీ కూడా బ్లూ శారీనా?
మినిస్టర్ పదవి వద్దా?
పర్వాలేదన్నా, కట్టుకుంటాను. అన్నా నాకు కామెంట్ పెట్టే వాళ్ళని మీరు తిట్టిపించండి అన్నా.
ఆల్రెడీ మన బ్యాచ్ రెడీగా అవుదామా?
ఏ బ్యాచ్ అన్నా?
Paytm batch.
అందుకేనా నాకు డబ్బులు పేటిఎం యాప్ లో పంపిస్తున్నారు, వేరే యాప్ లో అస్సలు పంపారు మీరు.
కూటమి ప్రభుత్వం గెలిస్తే ఆంధ్ర అభివృద్ధి అవుతుందన్నా. మానభంగాలు, మర్డర్లు, రేపులు, అసలు ఆంధ్ర ప్రశాంతంగా ఉందా?
ఎక్కర్రా పోలవరం ప్రాజెక్ట్ ఎక్కర్రా? రాజధాని ఎక్కర్రా?
లోకేష్ గెలిస్తే కంపెనీలు వచ్చేస్తే, ఉద్యోగాలు వచ్చేస్తే, లక్ష ఉద్యోగాలు అన్నావు. ఎక్కడ లక్షల ఉద్యోగాలు?
దారిలో వెళ్తున్నప్పుడు బిస్కెట్లకు అలవాటు పడ్డ కుక్కలు ఇలాగే మరుగుతుంటాయి. మనం ఏం చేసామో మనకు తెలుసు, మన ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా తెలుసు.
ఏం చేసింది? ఏం చేసింది చెప్పండి. గెలిచి 4 నెలలు అయిపోయింది, ఏమైనా ఇచ్చిందా అసలు?
వీళ్ళనే ఇలా కాదు.
పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో మొత్తం తిట్టేద్దాం అనుకుంటున్నాం అక్క.
ఇష్టం వచ్చినట్టు ఫ్యామిలీని కూడా ఇన్వాల్వ్ చేయండి, కానీ మన పేరు మాత్రం బయటకు రాకూడదు.
అక్క, Chandrababu మీద నెగిటివ్ గా పోస్టులు వేద్దాం అనుకుంటున్నాం.
డబ్బులు ఇవ్వవే.
ఓకే అక్క, వెళ్ళొస్తా. టీడీపీ పార్టీ అనిత.
రేయ్, దళిత కార్డు మాత్రం ఖచ్చితంగా వాడాలి.
దళిత కార్డు ఏంటక్క, పర్సనల్ కూడా వెళ్ళిపోతా.
నువ్వెంత పర్సనల్ గా వెళ్తావో మాకు తెలుసులేరా.
ఇంత దారుణమైన కామెంట్స్ అంటే కొన్ని కామెంట్స్ మీకు చూపించలేక నేను ఆగుతున్నాను, కానీ నాకే చాలా.
అక్క, జనసేన మహిళా నేత రాయపాటి అరుణ మీద
చాలా డెప్త్ గా వెళ్ళిపోండ్రా.
నువ్వే చూస్తావా అక్క?
కొడక.
అక్క
అక్కెవర్రా అక్క?
అక్కలేదు తొక్కలేదు, అక్కెవర్రా నీకు?
ఏదో హెల్ప్ కావాలని ఇంటికి వస్తే సహాయం చేశామండి.
అక్క ఏంటక్క అలా అంటున్నావు?
వీడికి మాకు ఏ సంబంధం లేదండి, తీసుకెళ్లి జైల్లో పడేయండి.
చెప్పింది.
రారా.